ఎస్ ఎస్ అడ్వకేట్ వచ్చారని చెప్పు. వకీల్స్
ఇట్లా పోతేనే పక్క మరి ఇంటలేరు వాళ్ళు.
రవాణా రవాణా
ఇటు ఉండండి, ఇటు ఉండండి, ఇటు రండి. తో ఉండండి, రాకుండా గట్టిగా పట్టుకోండి, కుక్కలు కాపరు మీరు.
ఇన్ఫర్మేషన్ ఎందుకు అరెస్ట్ చేస్తే కంపల్సరీ అడ్వకేట్ కన్నా అవైలబుల్ ఉండాలనేది చట్టమే చెప్తుంది కదా. దానికి ఇబ్బంది ఏముంది? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పరు అన్న. అట్లా అలా ఏం లేదు, యాజ్ అడ్వకేట్గా రావచ్చు కదా.
కనుక్కోవడానికే వస్తున్నాం.
చేయడం this is a false complaint, false F I R. అంటే సమస్యను మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడమే రాంగ్ అని అనిపిస్తుంది. కాబట్టి రిటర్న్ కంప్లైంట్ ఎస్పీకి నువ్వు ఫైల్ చేయి. ఇప్పుడు సంజయ్ గారి పిఏ కంప్లైంట్ ఎలా ఇచ్చారు, నువ్వు కౌశిక్ రెడ్డి పిఏగా నువ్వు కూడా ఒక కంప్లైంట్ ఫైల్ చేయి. ఎందుకంటే we have right to complaint.
ఉన్నారు అక్కడ పీటీసీలో వాళ్ళు ఎవరో ఎంబడి ఫాలో అవుతుండ్రు అనుకోండి. ఆ మూమెంట్ మనకి ఇప్పుడు తెలుస్తుంది. అదే రేవంత్ రెడ్డి గారి మీద ఎయిటీ ఫైవ్ కేసులు ఉన్నాయన్న టోటల్గా తీసినాం. అది ఒక ఎయిటీ ఫైవ్ కేసులు ఉన్నాయి కాబట్టి మరి మరి అది ఎంత పెద్ద కేసో అసలు ఏం కేసో కూడా చెప్పాలి కదా. చెప్పకుండానే ఇక తిప్పుతారు అటు ఇటు. సో ఇక్కడికి వెళ్ళి వన్ టౌన్కు తీసుకురాలేదు, అఫెన్స్ అయింది వన్ టౌన్ ఏరియాలో వన్ టౌన్ తీసుకురాలేదు, ఆడ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ తీసుకుపోయినది సమాచారం ఉంది. ఇక మరి ఈడికి తీసుకొస్తారా, దవాఖానకు తీసుకొస్తారా, డైరెక్ట్గా కోర్టుకు తీసుకొస్తారా అనేది హాస్పిటల్ అయితే తీసుకుపోవాలి. ఉన్నాం ఉన్నాం అందరం ఉన్నాం.
చెప్పాలి కౌశిక్ రెడ్డి గారిని ఎక్కడ పెట్టారు? చెప్పాలి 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 కౌశిక్ రెడ్డి గారిని ఎక్కడ పెట్టారు? చెప్పాలి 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 కౌశిక్ రెడ్డి గారిని ఎక్కడ పెట్టారు? చెప్పాలి చెప్పాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం.
చేసిరా ఒకవేళ ఎక్కడున్నాడు అని మేము- ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, చిన్న సార్, చిన్న చిన్న కంక్లూజన్ ఇస్తాను. ఆగ ఆగ అరెస్ట్ చేసి రా, ఎక్కడున్నాడు, అసలు ఉన్నాడా లేడా, ఎటు తీసుకపోతుర్రు ఏం అని మేము అడుగుతా ఉన్నాం. ఒకటి, మీరు వట్టిగానే పోకింగ్ చేసి ఇదేదో లాఠీ చార్జ్ చేసో లేకపోతే మమ్మల్ని ఏదో చేసి కేసులు పెడదాం అనుకున్నది మాత్రం దుర్మార్గం.
పోకింగ్ ఇలా సార్, మేడం చెప్తాను నేనేం పో సార్, వాళ్ళు ఆయనే పోకింగ్ చేస్తాడు సార్. అక్కడ ఉన్నానికి ఎట్లా పడతారు సార్?
మేము శాంతియుతంగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్.
పోక్ ఎట్లా ఆయన నన్ను పోకింగ్ చేస్తున్నాడు. ఆయన లేదు సార్, పోకింగ్ చేయలేదు.
సార్ మాకు మాకు ఆ శక్తి ఉందా సార్?
నేను నేను ఎవరో ఇలా కొంత ఇలా చాలా మంది తెలుసు, నేను ఎవరైనా తెలియదు.
నేను నేను అనే
మరి ఇక్కడ తెలిసిన వాళ్ళు ముందర అడుగుతారు కదా సార్, ఎన్నుకున్న వాళ్ళకి ఎట్లా చెప్తాను చెప్పండి సమాధానం.
సార్ మీరు
మేడం చెప్పింది ఆయనకి ఎట్లా పడుతుంది?
మీరు తెలియకపోవడం
ఎందుకు ఆపిరో నేను చెప్పినాను, మీకు పోయే పర్మిషన్ లేదు కాబట్టి ఆపుతున్నాను. మీరు ఎందుకు పోతురు, ఎందుకు పోతురు, నేను ఎందుకు పోతురు మేడం అని అడిగాను. నేను మీరు ఎందుకు ఆపిరా, మీరు ఎందుకు పోతున్నారు అడిగినాను.
సార్, నియోజకవర్గ ప్రజలైతే వాళ్ళ నియోజకవర్గ ప్రజలైతే వాళ్ళ ఆందోళన చెందుతారు కదా.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
మేము ఏమంటున్నాం అంటే అసలు ఉన్నాడా లేడా,
సార్ ఇప్పుడు మీకంటే ముందు మీకంటే ముందు మన ఎక్స్ఎమ్మెల్సీ సార్, నేను సార్ నేను మీరు అడిగిన క్వశ్చన్ చెప్పే అథారిటీ నాకు లేదు.
పీడీ యాక్ట్ ఈట పెడతారా, లేకపోతే లోపలికి పంపుతారా, సంవత్సరం పంపుతారా, పంపరా, అసలు ఏం చేస్తారా అనేది ఒక
నేను బందోబస్తుకి వచ్చినాను. నా బందోబస్తు నేను నేను ఇన్ఫార్మ్
కనుక్కొని చెప్పండి సార్. కనుక్కొని చెప్తే మేము వెంటనే వెళ్ళిపోతాం. మీరు కనుక్కొని చెప్తే మేము వెంటనే వెళ్ళిపోతాం
ఈసారి రాలేదు. మీరున్నప్పుడు మీరున్నప్పుడు రవీందర్ సింగ్ గారు యాజ్ అడ్వకేట్ గా ఎక్స్ఎమ్మెల్సీ నారదాస్ శ్రీనివాసరావు ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళతో మీరు మాట్లాడారు, వాళ్ళకి మేము సమాధానం చెప్పినాం. మీకంటే ముందు వచ్చింది వాళ్ళే వాళ్ళ సమాధానం చెప్పిన వస్తున్న విషయం తెలుసు. దానికి సంబంధించిన అరెస్ట్ సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని లోపల చేస్తున్నారు.
సార్.
ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాబట్టి busy sir.
ఇప్పటికి నాలుగు గంటలైంది సార్. ఒకవేళ నేను అనేది ఈ అరెస్ట్ అయ్యండి అని ఎక్కడున్నాడో తెలిస్తే సరిపోతుంది కదా.
Sir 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 ఇప్పుడు నేను వన్ టౌన్ సిఆర్ ఎందుకు రాలేకపోతున్నారు అంటే నేను చెప్తున్నాను, మీకు తెలిసింది నాకు తెలుసు. ఆ అరెస్ట్ సంబంధించిన ప్రొసీజర్ జరుగుతుంది లోపల, డాక్యుమెంట్ జరుగు డాక్యుమెంటరీ అంతా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి అందులో బిజీ ఉన్నారు కాబట్టి ఆ టైంలో ఇన్వెస్టిగేషన్ ఆగండి కదా.